హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తల్లిదండ్రులకు ఒక కొన్ని మంచి విషయాలు చెప్పాలనిపించింది, చెప్తున్నాను. నేను ఫాలో అయినటువంటి విషయాలు, నేను లబ్ధి పొందినటువంటి విషయాలను ఈ సరౌండింగ్ ఏరియాలో కొంతమంది పేరెంట్స్ పిల్లలను ఏ విధంగా ఒక ప్లానింగ్తో చదివించి వాళ్ళు తర్వాత ఆ పిల్లల యొక్క ఉచిత చదువులకు కారణమయ్యారో, వాళ్ళ లైఫ్ బాగా మంచి బంగారు బాట వేశారో ఆ విషయాలు మీకు ఈరోజు నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. ఆల్రెడీ మన యొక్క ఛానల్లో ఇంతకుముందు యొక్క నవోదయ గురించి, సైనిక్ గురించి, ఎన్ని మార్కులు వస్తే సీట్ వస్తుంది, ఎక్కడ చదివితే మంచి భవిష్యత్తు ఉంటుంది, ఏ కోచింగ్, ఇలాంటివన్నీ కూడా చెప్పుకొని ఉన్నాం. ఈరోజు చెప్పేటువంటిది ఒక ప్రత్యేకమైన క్లాసు. దయచేసి దీన్ని మీ పిల్లలు అంటే మనవళ్ళు కావచ్చు, మనవరాళ్ళు కావచ్చు, మీ పిల్లలు ఒకటవ తరగతి నుంచి అంటే ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చదివేటువంటి పిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులు ఈ యొక్క మాటల్ని ఒక పది నిమిషాలు శ్రద్ధగా వినండి. ఇక విషయానికి వద్దాం. ఈలోపు మరి మన యొక్క ఛానల్ చూస్తున్నటువంటి పేరెంట్స్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఏదో ఒక చిన్న విషయాన్ని అయినా కూడా మీకు ఉపయుక్తంగా ఈ ఛానల్ నుంచి నేను వారానికి ఒకటి లేదా రెండు వీడియోలు చేస్తే వాటిని మీకు ఉపయుక్తంగా ఉండే విధంగా ప్రయత్నం చేస్తాను. ఇదంతా కూడా నేను చెప్పే ప్రతి మాట కూడా అనుభవసారంగా గ్రహించండి. నా అనుభవాల నుంచి వచ్చినటువంటి మాటలే కాబట్టి వీటిని తేలిగ్గా తీసుకోవద్దు. Please subscribe our channel. Okay friends, మరి చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. ఉచితంగా చదివించాలంటే మీ పిల్లలను ఎలా చేయండి అంటే ఎవరికైనా కూడా ఈరోజు ప్రైవేట్ స్టడీ అంటే ఫస్ట్ క్లాస్ నుంచి మనం ఫిఫ్త్ క్లాస్ వరకు కానీ చూసినట్టయితే, సెకండ్, థర్డ్, ఫోర్త్ క్లాస్ ఇలా గమనించినట్లయితే డే స్కాలర్గా చదువుతూ ఉంటే ఫీజు ఎలా ఉంటుందో మీకు తెలుసు. ఫార్టీ థౌజండ్ నుండి ఫిఫ్టీ థౌజండ్ వరకు ఉంటుంది. అదే హాస్టల్ కానైతే ఫస్ట్ సెకండ్ క్లాసు అంటే హాస్టల్ చేర్చం దాదాపుగా. ఇక ఫోర్త్ ఫిఫ్త్ అట్లా చేస్తే అది కోచింగ్ కావచ్చు, మరి ఇంకేదైనా కావచ్చు, దాదాపుగా వన్ ల్యాక్ నుండి one twenty, one forty, one fifty వరకు అంటే ఒకటిన్నర లక్ష వరకు కూడా మనం ఎలిమెంటరీకి పెట్టాల్సి వస్తుంది. అయితే ఇదంతా లేకుండా ఉచితంగా వాళ్ళు సిక్స్త్ నుంచి టెన్త్ వరకు, ఇంటర్మీడియట్ వరకు, అదేవిధంగా మరి బీటెక్, ఇలా వీటన్నిటికీ కూడా మనం పిల్లవాడిని తర్ఫీదు ఇచ్చేదాన్ని బట్టి ఉచితంగానే చదివించవచ్చు అన్నమాట. అది ఎలాగో నేను ఈరోజు చెప్తాను మీకు. నవోదయ సైనిక్ కోచింగ్ ఇప్పించండి. ఇది నేను చాలామంది తరచుగా పేరెంట్స్కి, నాకు తెలిసినటువంటి కొలీగ్స్కి, నా ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటాను. అయినా కూడా కొంతమంది ఏమంటుంటారంటే, సార్ నేను మా వాడిని నవోదయలో చేర్పించదలుచుకోలేదు, సైనిక్ స్కూల్లో చేర్పించదలుచుకోలేదు, డిఫెన్స్ వైపు మాకు ఇష్టం లేదు, నవోదయలో ఇప్పుడు అంత రెగ్యులర్ పోస్టులు లేవంట, కాంట్రాక్ట్ బేసిస్ అంట, అక్కడ సబ్జెక్ట్ బాగా చెప్పట్లేదు, కాబట్టి నవోదయ నేను మా వాడిని చేర్పించను, కోచింగ్ సైనిక్ కోచింగ్కు నేను మా వాడిని చేర్పించను అని చెప్తూ ఉంటారు. అయితే నేను ఇక్కడ మీరు బాగా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, మీరు నవోదయలో చేర్చి చేర్పించవద్దు, అదేవిధంగా సైనిక స్కూల్లో కూడా చేర్పించవద్దు, కానీ navodhya,sainik కోచింగు ఇప్పించండి, లేదంటే మీరే వాళ్ళని ఓన్గా ప్రిపేర్ చేయండి. కొంతమంది తల్లిదండ్రులు ఓన్గా ప్రిపేర్ చేసి సైనిక నవోదయ సీటు తెచ్చుకొని ప్రైవేట్ స్కూల్స్లో ఉచితంగా సీటు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. అందుకోసంగా నేను ఇది చెప్తున్నాను. మీ పిల్లవాడిని చేర్చుకున్నా కూడా సీటు వచ్చింది అనిపించుకుంటే మీకు ఇటు నారాయణ, చైతన్య, భాష్యము, కేకేఆర్, గౌతమ్ ఇలా చాలా ఉన్నాయి, విశ్వభారతి, ఇటువంటివన్నీ కూడా మీకు బెనిఫిట్స్ని చేకూరుస్తాయి. ఎందుకంటే మీ మీద ప్రేమతో కాదు, మీ బిడ్డల మీద ప్రేమతో కాదు, మీ వాళ్ళల్లో ఉన్నటువంటి టాలెంట్ని గమనించి దాని మీద ప్రేమతో. అయితే ఓకే, దీనికోసమైనా మరి నవోదయ సైనిక్ కోచింగ్ తీసుకోవాల్సి ఉంది అని అడుగుతూ అడగవచ్చు మీరు. అందుకే కాదండి, పిల్లవాడి యొక్క బ్రెయిన్ షార్ప్గా కూడా తయారవుతుంది ఈ కాలంలో, గమనించండి. ఈ షార్ప్గా వాస్తవంగా చెప్పాలంటే సైకాలజీ ప్రకారం ఆరు సంవత్సరాల నుండి తొమ్మిది సంవత్సరాల వరకు ఎవరైతే బ్రెయిన్కి ఎక్కువ ఎక్సర్సైజ్, అంటే మన తెలుగులో చెప్పాలంటే మెదడుకు మేత అనేటువంటి విషయాల మీద తర్ఫీదునిస్తారో వాళ్ళల్లో బ్రెయిన్ చాలా యాక్టివ్గా ఉంటుంది. ఆ బ్రెయిన్కి ఎక్సర్సైజ్ ఏటి ద్వారా జరుగుతుందంటే ఈ అర్థమెటిక్, రీజనింగు, మెంటల్ ఎబిలిటీ, మ్యాథ్స్కి సంబంధించినటువంటి చిన్న చిన్న లెక్కలు, వీటి ద్వారా ఆ బ్రెయిన్కి ఎక్సర్సైజ్ జరుగుతుంది. అందువల్ల నేను ఈ యొక్క నవోదయ సైనిక్ కోచింగ్ ఇప్పించమంటున్నాను. మరి ఎందుకు ఇప్పించాలి అనేటువంటిది కానీ గమనించినట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ నాకు తెలిసినటువంటి ఈ యొక్క ఫ్రెండ్స్ యొక్క పిల్లలు, ఉపాధ్యాయుల పిల్లలు కావచ్చు, మా ఫ్రెండ్స్ పిల్లలు కానీ, వాళ్ళు నవోదయ సైనిక్ కోచింగ్ ఇప్పించడం జరిగింది. అది కోచింగ్లు ఎక్కడ ఏమిటి అనేది మనం ఇంతకుముందు కూడా చెప్పుకొని ఉన్నాం. మీరు కానీ టీచర్స్ అయి ఉంటే మీరు ఇంట్లో అయినా కూడా తర్ఫీదించుకోవచ్చు. నవోదయ సైనిక్ రెండు సీట్లు కొట్టాడు ఒక ఎక్స్ అనే ఒక ఫ్రెండ్ యొక్క పిల్లలు. వాళ్ళకి నారాయణ, ఈ యొక్క చైతన్య, భాష్యం కావచ్చు, కేకేఆర్ ఇట్లాంటి ప్రైవేటు కోచింగ్ సెంటర్స్ ఎగ్జామ్ పెట్టుకొని వాళ్ళల్లో ఉండేటువంటి ఆ యొక్క టాప్ ఫైవ్ కానీ టాప్ టెన్ కానీ వచ్చినటువంటి వాళ్ళకు ఫీజు రాయితీ ఇస్తారన్నమాట. అయితే ప్రైవేటు కోసమే మనం ఈ కోచింగ్ ఇప్పించాలని చాలామంది అడగవచ్చు. ప్రైవేటు కోసం కాదు, నవోదయ సైనిక్ సీటు వస్తే ఒకటి లేదా రెండు సంవత్సరాలు అక్కడ చదివించండి. అక్కడ ఇంకా ఓవరాల్ డెవలప్మెంట్ ఉంటుంది, మానసిక వికాసం చాలా బాగా జరుగుతుందన్నమాట. ఎస్పెషల్లీ నవోదయలు కావచ్చు, సైనికులు కావచ్చు, సిబిఎస్ఈ సిలబస్ ఉంటుంది. అంటే ఎన్సీఈఆర్టీ ద్వారా వచ్చినటువంటి ఈ యొక్క సిబిఎస్ఈ సిలబస్.
ఆ దాంట్లో యాక్టివ్ బేస్డ్ సిలబస్ ఉంటుందన్నమాట. అంటే థీరీ పార్ట్ కాకుండా అన్ని యాక్టివిటీస్ ద్వారా నేర్పిస్తారు. అసలు బిల్డింగు బాగుంటుంది, హాస్టల్ వసతి, లీడర్ నైపుణ్యం కలుగుతుంది, స్పోర్ట్స్, ఎలా స్టడీ అవర్స్ చదువుకోవాలి, ఎలా ఒక వ్యక్తితో మనం మింగిల్ కావాలి, ఇలాంటివన్నీ కూడా నేర్పిస్తారు. వన్ ఆర్ టూ ఇయర్స్ ఉంచండి, తర్వాత బయటికి తీసుకురండి. బయటికి తీసుకొచ్చినా కూడా ఈ యొక్క మరి ఈ ఐఐటి, ఈ యొక్క జేఈ అడ్వాన్స్డ్ మెయిన్స్ ఇటువంటి చదివించాలంటే అక్కడ సరిపోదు, అక్కడ చెప్పే సబ్జెక్ట్ సరిపోదు అనుకుంటుంటారు. కానీ అక్కడ కూడా ఇప్పుడు దక్షిణ ఫౌండేషన్ అనేటువంటి దాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేసి సౌత్ ఇండియాలో ఒకటి, నార్త్ ఇండియాలో ఒకటి, ఈ యొక్క నవోదయ సైనిక్ స్కూళ్ళల్లో ఎవరైతే సెలెక్ట్ అయి ఉన్నారో వాళ్ళకి ఎగ్జామ్ పెట్టుకొని వాళ్ళని ఆ దక్షిణ ఫౌండేషన్ ద్వారా కోచింగ్ ఇస్తున్నారు. జేఈ అడ్వాన్స్డ్ కావచ్చు, మెయిన్స్ కావచ్చు, నీట్కి కావచ్చు. ఓకే, అది వద్దనుకున్నా కూడా మీరు వన్ ఇయర్ అక్కడ ఉంచి పిల్లవాడిని తీసుకొస్తే చాలా హ్యాపీగా ఉంటుంది, వాళ్ళకి మంచి లైఫ్ వస్తుంది. సరే, అది వద్దు ప్రైవేట్ స్కూల్లో చేర్పించాలనుకుంటే మీరు ముందు నవోదయ సైనిక్ కోచింగ్ ఇప్పించి పిల్లల ద్వారా సీట్ తెప్పించే మార్గం చూసుకోండి. అప్పుడు వాళ్ళలో అర్థమెటిక్, రీజనింగ్, మ్యాథ్స్ ఇవన్నీ కూడా డెవలప్ అవుతాయి. మరి మీ పిల్లలు కోట్లు సంపాదించవచ్చు అన్నాను. ఎక్స్ అనేటువంటి పేరెంట్స్ని మనం ఇటీవల కాలంలో నేను గమనించింది ఏంటంటే, వీటిలో కోచింగ్ తీసుకున్నటువంటి పిల్లలు ఫిఫ్త్ క్లాస్లో ఎంట్రన్స్ కొన్ని కాలేజెస్, స్కూల్స్ పెడతాయన్నమాట. పెట్టినప్పుడు వాటిలో టాప్లో నిలుస్తున్నారు. ఆ టాప్లో నిలిచినటువంటి వాళ్ళను ఈ ప్రైవేటు సంస్థలు తీసుకెళ్ళి వాళ్ళకు ఉచితంగా చదువును చెప్పిస్తున్నాయి టెన్త్ క్లాస్ వరకు. కొన్ని స్కూల్స్ అయితే వాళ్ళకి కొంత అమౌంట్ ఇచ్చి కూడా తీసుకెళ్తున్నాయి. టెన్త్లో బాగా పర్ఫార్మెన్స్ చేస్తే ఇంటర్మీడియట్కి ఇక్కడ ఒలింపియాడ్ ఎగ్జామ్స్ అనేవి ఉంటాయి మిత్రమా. అవి జేఎస్ఓ అని, జూనియర్ సైన్స్ ఒలింపియాడ్ అని, అదేవిధంగా ఐఓక్యూఎం అంటే మ్యాథ్స్కి సంబంధించింది, ఫిజిక్స్కి సంబంధించి, కెమిస్ట్రీకి సంబంధించి, బయాలజీకి సంబంధించి ఇలా ఎగ్జామ్స్ ఉంటాయి. అవి ఒక స్టేట్కి ఒక ఇరవై మంది, పది మంది అట్లా ఉంటాయి. Levels one two three levels ఉంటాయి. వాటిలో ఫస్ట్ లెవెల్ లేదా సెకండ్ లెవెల్ సెలెక్ట్ అయినా కూడా ఈ ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ ముఖ్యంగా జేఈ అడ్వాన్స్డ్ మెయిన్స్కి, నీట్కి తర్ఫీదు ఇచ్చేటువంటి విధానంలో భాగంగా మంచి మెరిక లాంటి స్టూడెంట్స్ని పట్టుకోవడం కోసంగా ఈ సైనిక సీట్ వచ్చినటువంటి వాళ్ళు కావచ్చు, నవోదయ సీట్ వచ్చినటువంటి వాళ్ళు కావచ్చు, అదే సమయంలో మరి ఈ యొక్క జేఎస్ఓ అంటే junior science olympiad, maths olympiad, physics olympiad కొట్టినటువంటి వాళ్ళను వాళ్ళు వలవేసి పట్టుకు వెళ్తారు ఒక విధంగా చెప్పాలంటే. ఆ క్రమంలో వాళ్ళకి ఒక్కొక్కరికి కోటి, కోటిన్నర, రెండు కోట్లు, మూడు కోట్లు ఇలా డబ్బులు కూడా ఇచ్చి తీసుకెళ్తారు. సరే, కోట్లు కాకుండా కనీసం ఒక పది లక్షలు, ఐదు లక్షలు, ఇరవై లక్షలు ఇలా కూడా అమౌంట్ ఇచ్చి మీ పిల్లలను వాళ్ళు తీసుకెళ్తారు. అక్కడ మీకు ఇంకొక బెనిఫిట్ కూడా ఉంది. అదే మీరు ఈ టాలెంట్ కానీ చూపించకపోతే, ఈ నవోదయ సైనికులు కానీ సెలెక్ట్ కాకపోతే మనమే డబ్బు కట్టి ఈ యొక్క జేఈ ఐఐటి ఎగ్జామ్స్ కానీ మనం సంవత్సరానికి ఒక ఇంటర్మీడియట్కి గమనించినట్లయితే మూడు లక్షల ఇరవై వేల నుంచి మూడు లక్షల అరవై వేల వరకు ఫీజు వసూలు చేస్తారు. అంటే ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలకు ఏడు లక్షలు, మన పై ఖర్చులంతా కూడా ఒక టెన్ ల్యాక్స్ అవుతుంది. అదే ఈ యొక్క టాలెంట్ కానీ చూపించినట్లయితే ఆ పిల్లవాడి యొక్క పర్ఫార్మెన్స్ని బట్టి, మన డిమాండ్ని బట్టి వాళ్ళు పది లక్షల నుంచి కోటి వరకు కూడా ఇచ్చేదానికి అవకాశం ఉంది. అంటే మనకు ఫ్రీగా ఎడ్యుకేషన్ అందుతుంది. అదే సమయంలో ఒక పిల్లవాడు రేపు ఫ్యూచర్లో మంచి ఐఐటి నీట్ ర్యాంక్ కొట్టేదానికి కూడా ఒక అవకాశాన్ని ఆ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ కల్పిస్తున్నాయి. ఇది ఎప్పుడంటే పిల్లవాడు బాగా చదవగలిగి ఉంటే మాత్రమే. ఇవన్నీ అందరూ కూడా ఇలా అని వాళ్ళని పిల్లల్ని ఒత్తిడి చేయవద్దు. ఇది ఫ్రెండ్స్ మరి ఈరోజు మీకు చెప్పదలుచుకున్నది. మీ పిల్లవాడు థర్డ్ క్లాస్లో ఉంటే ఇప్పటి నుంచే ఒక ఒక రిథమిక్గా, అంటే వాళ్ళ మీద ఎక్కువ ఓవర్ లోడు పెట్టకుండా రోజు ఒక వన్ అవర్ ఈ అర్థమెటిక్ రీజనింగ్ మ్యాథ్స్ మీద కొంత ఫోకస్ చేయండి. కొన్ని ప్రాక్టీస్ ప్రీవియస్ పేపర్స్ బుక్స్ తెచ్చి ప్రాక్టీస్ చేయించండి. ఏ బుక్స్ కావాలనేది నేను నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తాను. మరి ఇలా చదువుకుంటే పిల్లవాడికి బీటెక్కి దాదాపు ఒక ఇరవై లక్షల వరకు ఖర్చు అవుతుంది. మీరు వీటిల్లో కానీ సైనిక నవోదయలో కానీ పర్ఫార్మెన్స్ చూపిస్తే ఆ ఇరవై లక్షలు కాలేజీ వాళ్ళు ఏరియా వాళ్ళు మీ పిల్లవాడిని తీసుకెళ్ళి ఇస్తారు. అప్పుడు పిల్లవాడికి బీటెక్ కూడా ఫ్రీగా వస్తుంది. మంచి కాలేజీలో చేర్చుకునేదానికి అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ నేను ఈరోజు మీకు చెప్పాలనుకున్నది. పిల్లవాడు చదువుకుంటేనే డబ్బు సంపాదించడం అనేటువంటిది ఈ కాన్సెప్టు. మరి తప్పదు కదా, ఇదం జగత్ మూలం అంటే డబ్బే అన్నిటికీ మూలం కాబట్టి పిల్లవాడు చదువుకుంటేనే ఈ అవకాశాన్ని పొందాలంటే మనం ఇలా చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ విషయం మీకు నచ్చితే మరి సరే మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. మీ పిల్లల్ని తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేయండి. All the best. Thank you. Good luck.